చేపల కర్రీ మంచిగా రెడీ అయిపోయింది.
దీని మీద మూతదే.
చింతపండు పులుసు పోసి.
ఇప్పుడు వైద్యపొడి తీయాలి ఇంకా. మంచిగా ఉంటుంది.
ఉమ్?
వైద్యపొడి తీయాలి ఇంకా మంచిగా ఉంటుంది. అప్పటికప్పుడు కదా.
ఫ్రై చేసుకుంటే అయిపో అన్ని. పులుసు ఎవరు తింటారు? ఆ?
అచ్చి వాళ్ళకి.
ఆహా, అట్లా అంటానా?
ఫ్రై చేస్తే
ఇప్పుడా సాయంత్రం?
కోసి ఫ్రై చేసి మనిషికి ఒక్కటి ఎత్తే అయిపోతుంది. పులుసు పెట్టుకుంటారు వాటికి. పులుసు పెట్టుకుంటారు కదా.
చాలా నీళ్ళు.
చాలు. ఒక్క రెండు మంటలు మసిలినాక మసాలా వేసి దించుదాం. ఎన్ని రెండు దీంట్లో రెండు పట్టినాయి కదా.
ఏదైనా ఆకు చూడు ఎంత పెద్దగా ఉన్నదో, మనీ ప్లాంట్ ఆకు.
పెద్దగా ఉన్నాయి.
ఆ. ఆ? ఇక్కడైతే చేపల కూర అయితే రెడీ అయిపోతుంది అనమాట. చింతపండు, కారం, ఉప్పు అవన్నీ వేసేసింది. ఇంకక్కడైతే మన చేపల పులుసు అయితే రెడీ అవుతుంది. నోము దండలు అయితే వేంతా ఉన్నారు. నోము అయిపోయింది కదా, నోము దండలు తీసి అందరు కట్టుకోవడానికి నోము దండ అయితే వేంతా ఉంది. చూసారు చూడండి. ఏ ఆపు నువ్వు సౌండ్. అయితే వేంతా ఉన్నాడు. మనిషికి ఒక్కటి కట్టుకున్నాం. ఇంకా చెయ్యి చూపెడతాగాను. ఇట్లా వేనిస్తుండు నాన్న, అందరం కట్టుకున్నాం. ఇక్కడ వంట ఇంకా కావాలి కర్రీస్. ఒక చేపల కూర అయితే అయింది. ఆ?
ఏంటి ఇవి? అదే తీసుకోరా, అది కాలం కూడా. అదే తీసుకో. అఖిల దిక్కాయి.
ఇంకా వీడియో దీపో. దగ్గర పెట్టు సెల్, దగ్గరకు పెట్టకు.
తెలుగుది.
అవి రాళ్ళు పడితే అని నేను మోస్తాను. ఏం చేయాలి వీళ్ళను? ఇది ఆగకుండా రాకుండా రాకుండా.
డబ్బులు పడితే.
అమ్మి అమ్మి బాగున్నాయట డాడీ అన్నాడు.
ఉమ్, ఉమ్, బాగున్నాయి.
ఆయన వదులుతుంది.
మమ్మీ ఊడుస్తుంది, మమ్మీ ఊడుస్తుంది.
ఏంది మమ్మీ? ఏ చెప్పుల మీద పడ్డాయి.
ఆ చెప్పులు తీయి ముందు.
ఊడ్చేదాన్నే చెప్పులు పడుతుంది అంటాను.
ఆ.
తీసుకుంటుందా చెప్పుల?
ఆ కుర్ది వంట పోలే, కుర్ది బొంగుతుంది ఆడ.
చెప్పుల మీద పడకు.
కొందరు ఊడి ఉడకపోతుంది నాకు.
అయిపోయింది.
ఇగో అక్కడ పెట్టుకుంటారా టోనీ, మళ్ళీ అడుగుతావు నువ్వు. అక్కడ పెట్టుకున్నాను సెల్ఫ్లా. గాలికి పోదాది.
ఊడే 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 ఊడే.
పట్టుకోపోనే పట్టే.
అరే రే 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 రే, ఇంత భయం లేదు, ఇంత భయం లేదు.
నేను రానురా పైకాడికి.
ఇక్కడ ఎగిస్తే ఏమని అంటారా?
మళ్ళీ బండి పెట్టిన.
నాకుతాంది. ఆ బ్లాక్ నాకుతానేమో.
ఇంకా పండుగ రోజు అయితే ఇంకా ఈవినింగ్ అన్నమాట. ఇంకా అక్కడ అక్క అయితే ఊడిచేసింది అనమాట. తర్వాత ఇంకా గిన్నెలు అయితే అన్నీ ఉన్న గిన్నెలు అన్నీ తోమేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడైతే ఇంకా పండుగ రోజు అయితే చేపల కూర వండుతారంట. చేపల కూర వండిలు అండ్ చికెన్ వండిలు అనమాట. ఇంకా ఇదైతే ఈవినింగ్. ఇంకా పెద్దక్క తోముతూ ఉంటే ఇంకా నడిపక్క అయితే అవి కడిగేస్తూ ఉంది గిన్నెలు అయితే. ఇంకా చేపల కూరతోని చికెన్తోనైతే తినేసినాం అన్నమాట. ఇంకా వచ్చే వాళ్ళకి కూడా పెట్టేసింది అన్నం అయితే. ఇంక ఇదైతే నైటు. ఇంకా నైట్ అక్కడ వచ్చి స్వీట్ వచ్చేసి ఆడుతూ ఉంది. ఇంకా అక్కడ పొయ్యి మీద అన్నమా ఏంటో పెట్టిర్రు. ఇంకా ఆడ పాలు ఉంటే ఇంకా పాలు కాదండి నూనె అయితే ఇంకా దీపాలలో పోసి దీపాలు అయితే వెలిగిస్తూ ఉందన్నమాట. నైటు ఇంకా నీళ్ళు అయితే పెట్టుకున్నారు స్నానాన్ని, మళ్ళీ స్నానం చేస్తామని చెప్పేసి. ఇంకా అక్కడ దీపాలు ముట్టించినాక తర్వాత టోనీ స్వీట్ ఇంకా కాకర పుల్లలు ఇంకా అవైతే వేలుస్తూ ఉన్నారనమాట. ఇది మన అదేంటిది భూచక్రం అయితే కాల్చిండు అనమాట. ఇంకా అవైతే కాలుస్తూ ఉన్నారనమాట భూచక్రాలు.